హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను ఈరోజు చాలా సింపుల్గా అయ్యేటట్టు క్యారెట్ హల్వా చేస్తున్నానండి. సింపుల్గా ఎందుకంటే మీకే తెలుస్తుందండి, వీడియో మొత్తం చూసిన తర్వాత ఎంత ఈజీ అని అనుకుంటారు. ముందుగా క్యారెట్ని అన్నీ తీసుకొని దానిపైన చెక్కు అంతా తీసుకోవాలండి, ఎందుకంటే దాంట్లో సన్న సన్న ఇసుక ఉంటుంది. మొత్తం చెక్కు అంతా తీసుకున్న తర్వాత వాటర్లో బాగా కడుక్కోవాలండి. ఇసుక అంతా పోయేటట్టు బాగా నీట్గా కడుక్కోవాలి. కడిగిన తర్వాత మనం క్యారెట్ని అంతా తురుముకోవాలండి. క్యారెట్ ముక్కలు అంతా తురుముకున్న తర్వాత చూడండి, నేను మొత్తాన్ని తురుముకున్నాను క్యారెట్ని. తర్వాత మనం స్టవ్ మీద కుక్కర్ని పెట్టుకోవాలండి. మనం ఎంత క్యారెట్ వేసుకుంటున్నామో క్యారెట్ మొత్తాన్ని వేసుకొని దాంట్లో తగినన్ని పాలు పోసుకోవచ్చు. పాలు ఎక్కువ వేసుకున్నామని ఏం కాదండి, ఎందుకంటే ఆ పాలు ఇరగడంలో మనకి కొవ్వ టేస్ట్ అనేది వస్తుంది, చాలా బాగుంటుంది. అది విజిల్ కొట్టగానే మనం పక్కన ఒక కడాయి పెట్టుకొని దాంట్లో కొద్దిగా నెయ్యి వేసి, నెయ్యి హీట్ అయిన తర్వాత గోడంబి కొంచెం ఎర్రగా అయిన తర్వాత దాంట్లో మన కర్బూజా పండు విత్తనాలు కూడా వేసుకోవాలండి. అవి రెండు కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఒక గిన్నెలోకి తీసుకోవాలి. చూడండి, బాగా వేగినాయి. మనం ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఫస్ట్ గోడంబి తీసుకున్న తర్వాత కర్బూజా పండు విత్తనాలు కూడా. తర్వాత మనకు 6 విజిల్ కొట్టిన తర్వాత చూడండి, ఇలాగ బాగా దగ్గరగా కూలబడిపోతుంది క్యారెట్. మనం నెయ్యి వేసుకున్న అదే కడాయిలోకి మనం ఈ క్యారెట్ కుక్కర్ని కొట్టించుకున్నాం కదండి, కుక్కర్లో ఆ క్యారెట్ని దాంట్లోకే వేసుకోవాలి. నెయ్యి ఫస్ట్ అయినా వేసుకోవచ్చు, లేదంటే తర్వాత అయినా వేసుకోవచ్చు. నేను ఏమంటే ముందే గోడంబి వేయించి పెట్టుకున్నాను కాబట్టి అదే దాంట్లో అలాగే వేసాను. నేను 2 రకాలు చేస్తున్నాను అండి. ఒకటి బెల్లంతో చేస్తున్నాను, ఒకటి చక్కెరతో చేస్తున్నాను. కొంచెం షుగర్ ఉన్న వాళ్ళకి బెల్లంతో అయితే బాగుంటుందని సగం క్యారెట్ని కుక్కర్ని కొట్టించుకున్న తర్వాత దాంట్లో దానికి తగినంత బెల్లం వేసాను. ఆ బెల్లం అంతా కరిగిన తర్వాత కొంచెం ఇలాచి పౌడర్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. సో ఇలాచి పౌడర్ అంతా కలుపుకున్న తర్వాత బాగా దగ్గర పడింది. అసలు జస్ట్ 5-10 నిమిషాల లోపల అయిపోతుందండి. లేదంటే కొంతమంది మనం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి దాంట్లో వేసి అబ్బా నీరంతా ఇదయ్యేంత వరకు అలాగే కలుపుతూనే ఉండాలనుకుని, అలా కాకుండా ఇలా సింపుల్గా చేసుకోండి. నేను ఫస్ట్ బెల్లంతో చేశాను కదండి, ఇప్పుడు చక్కెరతో కూడా చేస్తున్నాను క్యారెట్ హల్వా. దాంట్లో కూడా సేమ్ ఒక 6 విజిల్లు పాలు పోసుకోవాలి. 6 విజిల్లు వచ్చేంత వరకు పెట్టుకోవాలి. తర్వాత పక్కన ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఈ విజిల్ కొట్టిన ఈ క్యారెట్ని కూడా దాంట్లోకే వేసుకోవాలండి. కడాయిలో వేసుకున్న తర్వాత మనం ఫైనల్గా చక్కెర, నేను అర కిలో క్యారెట్కి 400 గ్రామ్ చక్కెర వేసానండి.
ఆ చక్కెర వేసుకున్న తర్వాత అంతా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చూడండి అంతా బాగా ఎలా చిక్కబడుతుంది, దగ్గరకు వస్తుంది. మనకు పైన అనేది అది నెయ్యి పైన తేలుతున్నట్టు వస్తుందండి. ఎందుకంటే పాలు వేసింటాం కాబట్టి ఆ పాల మీద మీగడ పైకి అనేది వచ్చేసింటుంది. తర్వాత ఫైనల్గా కొద్దిగా నెయ్యి వేసి బాగా కలుపుకోవాలండి. చూడండి అంత ఎలా కలుపుకున్నాను, అసలు అంత దగ్గర చిక్కబడుతుంది. చాలా సింపుల్ ఈజీగా అయిపోతుందండి. అందరూ ఇలాగ ట్రై చేసుకోండి. ఇంకా ఫైనల్గా కొంచెం ఇలాచి పౌడర్ వేసుకోవాలి. ఇలాచి పౌడర్ వేసుకొని మనం దగ్గర పడిన తర్వాత మన క్యారెట్ హల్వా రెడీ. ఒకటి బెల్లంతో చేసినది, ఇంకోటి చక్కెరతో చేసేది. మీ ఇష్టం, మీకు ఏది నచ్చితే అది చేసుకోండి. చాలా రెండు మాత్రం సూపర్గా వచ్చినాయండి. ఫైనల్గా మనం గోడంబి, కబురు చెప్పండి విత్తనాలు నీళ్ళు ఎంచిన అవి వేసుకోవాలి. చూడు ఎంత బాగా అనిపిస్తున్నాయి కదండి రెండు. షుగర్ ఉన్న వాళ్ళకైనా బాగుంటుంది, షుగర్ లేని వాళ్ళకైనా ఇలా బాగుంటుంది. నేనైతే టేస్ట్ చేశాను, చాలా బాగా వచ్చిందండి క్యారెట్ హల్వా అయితే. మీరు ఇలా ట్రై చేసుకోండి. మీకు అందరికీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.